Welcome to T10. నేను మీ రేవతి. Lok Sabha ఎన్నికల్లో పూర్తిగా మోడీ మీదనే ఆధారపడిన బీజేపీకి షాకింగ్ ఫలితాలు వచ్చాయి. గతంతో పోల్చుకుంటే ఎంపీ స్థానాలు 303 నుంచి 240 వరకు పడిపోయాయి. దీంతో కేంద్రంలో స్వంత మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేక చతికిల పడిపోయింది. ఫలితంగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ మిత్రపక్షాల అవసరం మోడీకి అనివార్యమైంది. దీనిని బట్టి చూస్తే మోడీ ప్రచారం బీజేపీకి కలిసి రాలేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పలు నియోజకవర్గాల్లో మోడీ పర్యటించి సభలు, సమావేశాలు నిర్వహించినా ఫలితాలు ఆశించినంతగా రాలేదని ఎన్నికల ఫలితాలను రాజకీయ విశ్లేషకులు చూపెడుతున్నారు. మార్చి 31 నుంచి మే 30 మధ్య మోడీ దేశవ్యాప్తంగా 151 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహించారు. వీటిలో ఎన్డీఏ 85 స్థానాల్లో విజయం సాధించింది. 66 నియోజకవర్గాల్లో ఓటమిని చవిచూసింది. అంటే కాషాయ కూటమి తరపున మోడీ స్ట్రైక్ రేట్ 56%గా ఉన్నది. ఇక ప్రతిపక్షాల congress అగ్రనాయకుడు rahul ghandhi 18 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలలో పర్యటించారు. ఆయన 66 నియోజకవర్గాల్లో congress నేతృత్వంలోని ఇండియా కూటమి తరపున ప్రచారం చేశారు. అయితే ఇండియా కూటమి 32 స్థానాల్లో విజయం సాధించింది. అంటే 48% సీట్లను ఇండియా కూటమి నెగ్గగలిగింది. అయితే congress తన lok sabha స్థానాలను బీజేపీ కంటే ఎక్కువ మెజారిటీతో గెలుచుకోవడం విశేషం. 2019 ఎన్నికలతో పోలిస్తే మోడీకి స్ట్రైక్ రేట్ ఈసారి తగ్గింది. గత lok sabha ఎన్నికల్లో ప్రధాని మోడీ 103 నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహించగా ఎన్డీఏ 17 స్థానాల్లో మాత్రమే ఓడిపోయింది. స్ట్రైక్ రేట్ 85%గా ఉన్నది. మహారాష్ట్ర, యూపీ, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, తమిళనాడు, తెలంగాణ, కేరళ, పంజాబ్, హర్యానా వంటి రాష్ట్రాల్లో మోడీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా 2014 నుంచి 5 ఏండ్ల పాటు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్న యూపీలో ఈసారి మోడీ అత్యధిక బహిరంగ సభలను నిర్వహించారు. ఈ 23 నియోజకవర్గాల్లో ఆయన తిరిగితే దక్కింది కేవలం 10. అంటే 13 స్థానాల్లో కాషాయ కూటమి ఓటమిని మూటగట్టుకున్నది. కాగా 2019 lok sabha ఎన్నికల్లో మోడీ ప్రచారం చేసిన స్థానాల్లో 6ంటిని మాత్రమే కాషాయ కూటమి పోగొట్టుకున్నది. ఈసారి ఎన్నికల్లో మోడీ ప్రచారం చేసిన స్థానాల్లో ఎక్కువ సంఖ్యలో సీట్లను కోల్పోవటం కాషాయ పార్టీకి మింగుడు పడటం లేదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక యూపీ తర్వాత పశ్చిమ బెంగాల్ కు మోడీ ప్రాధాన్యతనిచ్చారు. రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాలలో 19 బహిరంగ సభలు నిర్వహించారు. అయితే వాటిలో 12 స్థానాలలో బీజేపీ ఓడిపోయింది. మహారాష్ట్రలో ప్రధాని బహిరంగ సభలు నిర్వహించి 18 నియోజకవర్గాల్లో 14 స్థానాల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఓడిపోయింది. రాజస్థాన్లో మోడీ బహిరంగ సభలు నిర్వహించిన 8 నియోజకవర్గాల్లో 3 స్థానాల్లో మాత్రమే బీజేపీ కూటమి విజయం సాధించింది. 2019 lok sabha ఎన్నికల్లో ఇక్కడ ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేసిన సమయంలో మోడీ రాష్ట్రంలో 5 బహిరంగ సభలు నిర్వహించారు. పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి బీజేపీ కూటమికి మరొక ఎదురుదెబ్బ తగిలింది. ఈ ఎన్నికల సీజన్లో మోడీ ఈ 2 రాష్ట్రాలలో 3 చొప్పున బహిరంగ సభలు నిర్వహించారు. అయితే అందులో 5 నియోజకవర్గాల్లో కూటమి ఓడిపోయింది. కేరళ, తమిళనాడులో 5 సమావేశాలు జరిగినప్పటికీ Modi స్ట్రైక్ రేట్ 0గా ఉన్నది. తెలంగాణలో modi ర్యాలీ నిర్వహించిన 5 నియోజకవర్గాల్లో మూడింటిలో ఎన్డీఏ ఓడిపోయింది. బీహార్, కర్ణాటకలలో modi పర్యటించగా 4ంటిలో ఎన్డీఏ ఓటమి చెందింది. స్వంత రాష్ట్రం గుజరాత్ లో బీజేపీ క్లీన్ స్వీప్ సాధించలేకపోయింది. ఇక్కడ 6 బహిరంగ సభలు జరిగినప్పటికీ బీజేపీ బనస్కాంతంలో ఓడిపోయింది. rahul ghandhi బహిరంగ సభల్లో ఎక్కువ భాగం ఆయన పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లోనే కేంద్రీకృతమై ఉన్నాయి. రెండింటిలోనూ భారీ మెజారిటీతో ఆయన విజయం సాధించారు. యూపీలో rahul ghandhi బహిరంగ సభలు నిర్వహించిన 14 సెగ్మెంట్లలో 6ంటిలో ఇండియా కూటమి ఓడిపోయింది. కేరళలో 7 నియోజకవర్గాల్లో 7 బహిరంగ సభలు నిర్వహించగా ఆయన పార్టీ కొట్టాయంలో కేరళ congress చేతిలో ఓడిపోయింది. modiతో పోలిస్తే rahul ghandhi 100% స్ట్రైక్ రేటు ఉన్న రాష్ట్రాలు పంజాబ్, జార్ఖండ్లు కావడం గమనార్హం. ఇక 130 నియోజకవర్గాలను కలిగి ఉన్న బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలలో rahul ghandhi 14 సెగ్మెంట్లలో బహిరంగ సభలు నిర్వహించారు. వీటిలో 6ంటిలో ఇండియా కూటమి ఓడిపోయింది. ఢిల్లీ, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్లో congress నాయకుడి ట్రాక్ రికార్డు అధ్వాన్నంగా ఉన్నది. అక్కడ రాహుల్ అనేక నియోజకవర్గాలలో 14 బహిరంగ సభలు నిర్వహించారు. కానీ ఇండియా కూటమి ఒక్కటి కూడా గెలవకపోవడం గమనార్హం. చూస్తూనే ఉండండి T10.